హాయ్ అండి. చూస్తుంటే అలానే ఎవరైనా కలుపుతుంటే నోట్లో నుంచి నీళ్ళు అనేవి అలా ఊరుతూ ఉంటాయండి. సో మనకి సమ్మర్ వచ్చిందంటే మొదటగా మన ఆడవాళ్ళకి గుర్తొచ్చేది పచ్చళ్ళేను. పచ్చళ్ళు, వడియాలు ఇవే కదండి. నేనైతే మెహదీపట్నం మార్కెట్కి వెళ్ళాను. ఇంకా అక్కడ ఒక కేజీన్నర అయితే కాయలు తీసుకున్నాను. నేను ముందుగానే నీళ్లు, టవలు అన్నీ తీసుకొని వెళ్ళానండి. ఎందుకంటే మనం అక్కడే కడుక్కొని ముక్కలు వాళ్ళే మంచిగా కొడతారు. సో ఇలా అయితే శుభ్రంగా తుడుచుకొని క్యాన్లో పెట్టుకున్నాను. పెట్టుకొని మంచిగా ఆరిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ముక్కలైతే కొట్టించుకున్నాను. మనకి మీడియంగా కొట్టమంటే మనకు చూపించే కొడతారండి వాళ్ళు. ఇలా కొట్టుకుంటే బెటర్ అండి. సో నేనైతే ఆ ముక్కలు తీసుకొచ్చుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అయినా వేరే పనులు చేసుకునే లోపు ఇవైతే మంచిగా డ్రై అయిపోతాయండి. వాటికి కావాల్సినవన్నీ నేనైతే ఆరబెట్టుకున్నాను ఒక రోజు ముందు, ఆ రోజు కూడా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడైతే ముక్కల్ని బాగా తుడుచుకోవాలండి. దీంట్లో ఇది ఉంది కదా, ఈ పేపర్ లాగా, అది జీడిలో ఉండిద్దండి. అది తీసేసుకోవాలి ఖచ్చితంగా, అది తీసేసుకోవాలి. అవన్నీ తీసేసి శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకోవాలండి. సో నేను శుభ్రంగా తుడుచుకొని అది మొత్తం తీసి ఆరబెట్టుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది. నేను కొన్ని రాంగ్ చేయటం వలన పచ్చడంతా బూజు పట్టిందండి. దానికి చాలామంది మెసేజీలు పెట్టారు, నేనేం తప్పులు చేశానో అవన్నీ సరి చేసుకొని అయితే మళ్ళీ నేను పచ్చడి పట్టడం జరిగిందండి. సో ఈసారి అయితే చాలా మంచిగా వచ్చినాయి. మొత్తానికైతే మనం ఏది ఉపయోగించాలనుకున్న ఆ రోజు శుభ్రంగా తడి ఏమీ లేకుండా ఉండాలి. ప్లేట్లు కానీ, గెరిటెలు కానీ, మనం పెట్టుకునే డబ్బాలు కానీ, ఏదైనా కానీ శుభ్రంగా తడి లేకుండా చూసుకోవాలి. నేనైతే కొలుచుకుంటున్నానండి ఒక కప్పుతోటి. నాకైతే 4 కప్పులు అయింది. ఒకసారి మళ్ళీ అండి, ఖచ్చితంగా జీడిలో ఉన్న ఆ పేపర్ని అయితే తీసేసేయాలి. నాకైతే 4 అయినాయి అండి. 4 అయినాయి కాబట్టి ఇప్పుడు 4 అయినా 4-5 కాయలున్నా పర్వాలేదండి, ఎందుకంటే ఫుల్గా వేసుకోవాలి. కప్పు నిండుగా వేసుకున్నాను. ఒక 3 మిగిలినవి, అవి కూడా వేసేసాను. సో నేనైతే ఇట్లా ప్లేట్లోకి వేసుకున్నానండి. తర్వాత నాకు కావాల్సినవన్నీ రెడీ పెట్టుకున్నాను. ఉప్పు అండి ఒక కప్పు, అలానే ధనియాల పొడి ఒక కప్పు, అలాగే కారం ఒక కప్పు, కొంచెం మెంతులు, మన వెల్లుల్లిపాయ అండి. ఏఎస్ఆర్ బ్రాండ్ నేను గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే వాడుతున్నాను. సో నేనైతే ముందు మనకి ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోవాలండి. మనము ఏదైతే కప్పుతో తీసుకున్నానో ఆ కప్పు.
ఆ కప్పు నిండా అయితే ఆవపిండి తీసుకున్నానండి. దానికి కొద్దిగా తగ్గించాను, చూశారు కదా, అంటే ముప్పావు ఉండిద్దండి. ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు ఆరబెట్టుకొని మిక్సీ కొట్టుకొని వేసుకున్నానండి. అలానే ఆవాలు కూడా ఆరబెట్టేసి మిక్సీ కొట్టి జల్లించుకొని వేసుకున్నాను. 2 స్పూన్లు అయితే మెంతులు వేసానండి. ఇక్కడ నేను కారం కూడా వేసుకున్నది కొంచెం స్కిప్ అయిందండి, వీడియో రాలేదు అది. ఒక కప్పు నిండా కారం వేసుకోవాలి మనం. కారము అలానే ఆవు పిండి నేను సమానంగా తీసుకున్నాను. అలానే మనం ఒక 3 కప్పులు అంటే 300 గ్రామ్స్ దాకా నూనె అయితే తీసుకున్నానండి. ఇవైతే ముందు ప్లేట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఏదైతే మనం పిండ్లు వేసుకున్నాం కదా అవన్నీ బాగా కలుపుకోవాలి. నేను కలిపేసుకున్నాను. తర్వాత మనం కొంచెం ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్లో ఈ ముక్కలన్నీ ముంచాలండి. అలా ముంచితే ముక్కలు గట్టిగాను అంటే మెత్తబడకుండా పాడవకుండా ఉంటాయి. లేదు మనము డైరెక్ట్గా నూనె కూడా పోసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఫస్ట్ చాలా తప్పులు చేశాను కాబట్టి ఈసారి అయితే జాగ్రత్తగా చూసుకున్నానండి. నేను మొదట్లో చాలా తప్పులు చేశాను, కటింగ్ కూడా నేనే చేసుకున్నాను. సో నాకు మొత్తం బూజు వచ్చేసింది. చాలామంది కామెంట్స్ పెట్టారండి, వాళ్ళందరికీ చాలా చాలా thanks. అవన్నీ చూసుకొని ఈసారి మంచిగా చేశాను. మొత్తం అలా డిప్ చేసుకొని మనం దాంట్లో వేసుకోవాలి, లేదంటే కాయలు వేసుకొని కూడా దాంట్లో మనం నూనె వేసుకోవాలండి. ఫస్ట్ అయితే కాయల్లో నూనె వేసుకోవాలి తప్పకుండా, తర్వాతే ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఆల్రెడీ మనం కారం అవన్నీ మిక్స్ చేసుకొని పక్కన పెడతాం కదా, సో అలా కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు. ఇంకా మనకి ఆ కారం మొత్తం ముక్కలకి పట్టేటట్లుగా అయితే బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే నూనె వేసుకుంటున్నాను, 2.5 పట్టిందండి నాకు. తర్వాత లాస్ట్లో కరెక్ట్ సరిపోయిందండి. ఇంకా నేను ముక్కల్లో ఏదైతే డిప్ చేశానో అది కూడా వేసేస్తే టోటల్గా నేనైతే 3 వేసాను. పర్ఫెక్ట్గా సరిపోయిందండి నాకు. బాగా ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలుపుకోవాలి. చేత్తోనే కలిపితేనే మొత్తం మిక్స్ అవుతాయండి కారము అవన్నీ. ఆ పొళ్ళు ఉన్నాయి కదా అవన్నీ చేత్తో కలిపితేనే బాగా కలిసిపోతాయి అన్నమాట. సో నేను అందువలన కొంచెం మంట వచ్చిద్దండి తర్వాత, అయినా కానీ మనం చేత్తోనే కలుపుకోవాలి. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా పచ్చడి పట్టుకోవాలి, లేదంటే పచ్చడి చెడిపోతుంది. సో నాది ఫస్ట్ అలా అయ్యింది. సో నాకు చాలా ఈజీ అనిపించిందండి. నేను ఎప్పుడు పచ్చళ్ళు పట్టను, ప్రతిసారి కూడా మా అత్తయ్య గారి దగ్గర నుంచే తీసుకొచ్చుకుంటాను. సో మా ఇంట్లో మామిడికాయే బాగా తింటాము మేము, వేరే ఏం పచ్చళ్ళు తినము. సరేలే నేను కూడా పడతాను అనేసి 2-3 వీడియోలు చూసినప్పుడు సరేలేని ట్రై చేశానండి. ఫస్ట్ అయితే బూజు పట్టేసింది. తర్వాత అన్ని మెసేజ్లు చదువుకొని మళ్ళీ అన్నీ చూసుకొని అయితే ఈసారి పట్టాను. మంచిగా బాగొచ్చిందండి పచ్చడి. ఫస్ట్ వేసిందే పర్ఫెక్ట్గా సరిపోయినాయి. నేను తర్వాత 3 రోజుల తర్వాత నేను ఏమి కలపలేదు అసలు. సో మొత్తం ఒకసారి కలుపుకున్నానండి బాగా, కింద నుంచి అన్ని ముక్కలకు పట్టేటట్టయితే ఈ కారము అలానే ఆవపిండి ఇవన్నీ కలుపుకోవాలి. చూశారు కదా ఊట ఎలా వచ్చిందోనండి. అదే కొంచెం అది గ్రేవీలాగా ఉండిద్ది కదా, అది ఎలా వచ్చిందో. సో నేనైతే ఒక డబ్బాలో వేసుకుంటున్నానండి. లాస్ట్ టైం నేను స్టీల్ గిన్నెలో ఉంచానండి ఒక 4 రోజులు. మరి స్టీల్ గిన్నెలో ఉంచాను, ఫస్ట్ అయితే ముచ్చుకులు తీసి కడిగాను, దానివల్ల కొంత వచ్చిందని బూజు, కొంతమంది ఏమో ఆయిల్ తక్కువ వేసామని, కొంతమంది ఏమో ముచ్చుకులు తీయకూడదు అనేసి ఇలా కామెంట్స్ అయితే పెట్టారండి. అవన్నీ సరి చేసుకొని ఇప్పుడైతే అన్నీ కలుపుకొని ఏది తడి లేకుండా ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్నానండి. వేసుకొని మూత పెట్టేసి మనము రోజు అంటే 3 రోజులు పొద్దున పూట నేను గరిటెతోటి బాగా కలిపేదాన్ని. సో అలా అయితే నేను మొత్తం వేసుకుంటున్నానండి. నాకు నూనె మీరు చూస్తున్నారు కదా, నూనె కూడా సరిపోద్దండి. ఎందుకంటే నూనె మళ్ళీ 3 రోజుల తర్వాత అంతా పైకి వస్తుంది, ముక్కలకు బాగా ఊరి నూనె ఊట అంతా పైకి వస్తుంది. సో నేనైతే ఇక్కడ అన్నీ ఇప్పుడు మనకి బాగా నూనెలా కనిపించిద్ది, మళ్ళీ 3 రోజుల తర్వాత ఇంకా బాగా నూనెలా కనిపించిద్ది. లేదు నూనె సరిపోలేదు అంటే మనం ఆ మూడో రోజు కలుపుకోవచ్చండి. ఉప్పు అయినా కానీ నూనె అయినా కానీ మూడో రోజు కలుపుకోవచ్చు. ఆ డిప్ చేసిన మిగిలిన నూనె కూడా వేసుకున్నాను. వేసుకొని నేను ఇక్కడ ఒలిచి పెట్టుకున్నానండి. ఇంకొంచెం కూడా వేసుకుంటున్నాను, అంటే టోటల్గా 3 వేసుకుంటున్నాను. 3, 3.5 అయినా వేసుకోవచ్చు. అంటే నేను 500 గ్రామ్స్ తీసుకొచ్చాను కాబట్టి నేను చెప్తున్నానండి. దాదాపు 300 పైనే వేసాను నేను నూనె. ఇక ఉల్లి వెల్లుల్లిపాయలు అయితే 3 వెల్లుల్లిపాయలు తీసుకొని బాగా పొట్టు ఒలుసుకొని పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు బాగా వేడి కదా, సో వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. సో వెల్లుల్లిపాయలు కూడా పచ్చడిలో కలిసేటట్లుగా బాగా అయితే కలుపుకున్నానండి. బాగా ఇక్కడ అన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. నేను రోజు పొద్దున్నే తీసి కలిపేదండి. చూశారు కదా నూనె ఎలా వస్తుందోనండి. తర్వాత నూనె అంతా ముక్కలకు పడుతుంది 3 రోజులుగా. సో 3 రోజుల తర్వాత పచ్చడి చాలా బాగుండిద్దండి. నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా చాలా బాగుంది. నేనైతే జాడీలో పెట్టేశాను. ఇంక తర్వాత తీస్తే ఇంకా మగ్గిపోయి ఉంటుంది కదా. 3 రోజులకి ఒక 50% ఆర్ 60% మగ్గి ఉంటుంది. తర్వాత మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కదా. కొంతమంది 2 సంవత్సరాలు కూడా నిల్వ పెట్టుకుంటారు. 3 రోజులకి భలే ఉందండి. స్మెల్ మాత్రం బాగా వచ్చింది. ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అండి, ముచ్చుకుతో పాటు నేను ఆవాలు కూడా వేపాను. చాలామంది ఆవాలు వేపకూడదు అన్నారు. అలానే మెంతి పొడి వేసాను. కొంతమంది మెంతి పొడి వేసుకుంటారు, మెంతులు వేసుకుంటారు. ఫస్ట్ టైం మెంతులు వేసాను, చాలా చేదు అనిపించింది. అందువలన నేను అది స్కిప్ చేసేసి డైరెక్ట్గా 2 స్పూన్లు మెంతులు వేసానండి ఈసారి. అలా చిన్న చిన్నవన్నీ సరి చేసుకొని నేను మళ్ళీ పచ్చడి అయితే పట్టాను. ఇంకా 3 రోజులు పట్టేసానండి. 3 రోజులు పక్కన పెట్టాను. దీనికోసం మూడో రోజు కలిపినప్పుడు మంచిగా ఉందండి పచ్చడి. గబగబా వెళ్ళేసి జాడీ కొనుక్కొచ్చుకున్నాను. ఫస్ట్ టైం మా ఇంట్లో జాడీ రావటం అనమాట. జాడీని కూడా శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకొని ఆ ఎండలో బాగా ఎండలు ఉన్నాయి కదా ఆరపెట్టేసుకున్నానండి. బాగా ఆరిపోయింది. ఇది గెరిట ఇది మొత్తం శుభ్రంగా ఎండలో ఆరబెట్టుకున్నాను. మూడో రోజు చూశారు కదా పచ్చడి ఎలా ఉందో. నూనె కూడా బాగా పైకి వచ్చిందండి. నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను వేస్తుంటేనే చూడండి నూనె, ఉప్పు కూడా సరిపోయింది. అంటే మామూలుగా ఇంకో కొంచెం ఉప్పుగా తినేవాళ్ళు 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. మేము కొంచెం బీపీ పేషెంట్లు ఉన్నారనేసి ఉప్పు తక్కువగానే వేసాము. అంటే ఇక మా హస్బెండ్ ఉప్పు చూసి సరిపోయింది ఇంకొద్దులే అనేసి అన్నారు. ఎందుకంటే నేను ముప్పావు వేసాను కదా, కొంచెం తినేవాళ్ళు అనుకుంటే 1-2 స్పూన్లు కూడా పట్టిద్దండి. సో మళ్ళీ ఎందుకులే అనేసి నేను వేయలేదు. నాకు ఉప్పు కూడా సరిపోయింది. చూసారు కదండి పచ్చడి ఎలా ఉందో. నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. avakaya పచ్చడి పట్టడం అంటే పెద్ద టాస్క్ అనుకున్నాను, కానీ ఫస్ట్ కొత్తగా అనిపించింది. రెండోసారి మాత్రం నేను ఫస్ట్ అన్నీ సరి చేసుకుని అసలు రెండోసారి నేను ఏ వీడియో చూడకుండా నా సొంతంగానే పట్టేశానండి. అంటే నేను ఫస్ట్ పట్టింది నాకు ఐడియా ఉంది కదా, అవన్నీ సరి చేసుకొని నేను రెండోసారి ఏమీ చూడకుండా నా ఓన్గానే పట్టాను. చాలా బాగా వచ్చింది. నాకు భలే చాలా సంతోషం అనిపించిందండి. అసలు నేను కూడా పచ్చళ్ళు పడతానా అనేసి అనిపించింది అనమాట. ఇంకా నాకు నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా పడతానండి మామిడికాయ, చూడకుండానే పడతాను. ఎందుకంటే నాకు ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది. సో అందువలన నెక్స్ట్ ఇయర్ మాత్రం చూడకుండానే పడతాను. జాడీలో లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను పచ్చడి బట్టి జాడీలో వేయటం. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ జాడీ పట్టినంతసేపు మా హస్బెండ్ మైండ్ అయితే నేను తిన్నానండి. నా పచ్చడి బాగా వచ్చిందో, నా పచ్చడి బాగా వచ్చిందో అనేసి ఆయనైతే విసుక్కున్నారు త్వరగా పెట్టని. ఇంకా అన్నీ ఉప్పు అన్నీ చూసుకున్న తర్వాత అన్నీ బాగున్న తర్వాత నేను జాడీలో పెట్టుకుంటున్నానండి. అయ్యో బాబోయ్, నాకు కూడా పచ్చడి పట్టడం వచ్చేసిందని నాకు భలే సంతోషంగా అయితే నేను ఆ పచ్చడిని వేశానండి. చిన్నప్పుడు మా అమ్మ ఇలా జాడీల్లో పెట్టి కంద పచ్చడి, అలానే మిరపకాయ పచ్చడి, టమోటా పచ్చడి ఇవన్నీ పెట్టేదండి. నాకు పెళ్ళైన తర్వాత నేను మొదటిసారి పట్టటము, అది కూడా ఎవ్వరు లేకుండా ఒకటి చెడిపోయినా కానీ రెండోసారైనా మంచిగా పట్టాను కదండి, చాలా సంతోషం. అంటే ఫస్ట్ సారి మనకి ఎప్పుడు పట్టలేదు కదా, సో నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇక దీనికి క్లాత్ కూడా కట్టేసాను. మా అమ్మ అయితే ఇలా క్లాత్ కట్టి 3 లైన్గా పెట్టేదండి పచ్చళ్ళు. నాకు అవే గుర్తొచ్చింది ఇది కట్టేటప్పుడు. మా ఇంట్లో ఎప్పుడు 3 పచ్చళ్ళు అయితే ఉండేది మేము చిన్నప్పుడు, 80s అనమాట మేము. అప్పుడు పట్టి 3 జాడీలు ఉండేది. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం avakaya, అలానే పండుమిర్చి, టమోటా పచ్చళ్ళు అయితే పట్టేదానండి. కొన్ని అవి కూడా జ్ఞాపకం తెచ్చుకుంటూ నేనైతే జాడీలో పెట్టుకున్నాను పచ్చడి. ఈసారి మా అమ్మ జ్ఞాపకం వచ్చింది జాడీలో పెట్టి ఇలా క్లాత్ కట్టేటప్పుడు, ఎందుకంటే మా అమ్మ పెట్టేది అది గుర్తొచ్చిందనమాట. అలానే మా అమ్మను కూడా నేను అప్పుడు జ్ఞాపకం చేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా నేను పచ్చడి పట్టానన్న సంతోషంతో అటు ఇటు తిరుగుతున్నానండి. నేను నా చిన్న జాడీ కూడా తీసుకొచ్చుకున్నాను, కొనుక్కొచ్చుకున్నాను. ఎందుకంటే ఈ జాడీలో కొంచెం తీసుకొని బయట పెట్టడానికి అనమాట. ప్రతిసారి మనం అది తీయలేదు కదా. నాకు జాడీల్లో పెట్టుకోవటమే ఇష్టం అండి. గాజు గ్లాసులో కూడా పెట్టుకోవచ్చు. అలా కాకుండా నాకైతే ఇలా బుడ్డి జాడీ ఒకటి తీసుకొచ్చుకొని దాంట్లో పెట్టుకొని ఇంకా అవసరమైనప్పుడల్లా అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ క్లాత్ కట్టిన జాడీలోంచి తీసుకొని పెట్టుకుందామని. ప్లాస్టిక్ కూడా వాడతారు కానీ అసలు ఇప్పుడు ప్లాస్టికే వద్దంటున్నారు కదండి. అందుకే నేను అసలు ప్లాస్టిక్నే బ్యాన్ చేసేసుకున్నాను. ప్లాస్టిక్ కానీ ఏమి సేవడు కానీ అంటే అల్యూమినియం కానీ వాడకూడదని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా ఉన్నది చూడండి ఊట ఎలా ఉందో పచ్చడిలో, అసలు ఎంత బాగుందోనండి పచ్చడి తింటే మాత్రం. ఇంకా మనకి పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత అస్సలైనది అమ్మ avakaya ఎప్పుడు మర్చిపోము అనేసి అంటాం కదా. ఆ మిగిలిన్న దాంట్లో అన్నం వేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అస్సలు ఎంత బాగుండిద్దోనండి. సో నేను రియల్గా ఈ టేస్ట్ చేసినా కాబట్టి, అంటే నేను పట్టి నేను కలుపుతుంటే నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఏదైనా ఒక పని చేసినప్పుడు బాగా సంతోషం అనిపించింది కదా, పచ్చడి నేను కూడా పట్టాను అన్న ఆనందం అయితే నాకు ఆ రోజంతా ఉందండి. తర్వాత అన్నం వేసి, ఎప్పుడు నాకు ఇంత అవకాశం రాలేదనమాట. పెళ్ళి కాకముందు ఎటూ రాలేదు, పెళ్ళైన తర్వాత కూడా రాలేదు. ఎందుకంటే మా అత్తయ్య గారే పడుతూ ఉండేవాళ్ళు, మేము తెచ్చుకునే వాళ్ళమే. అలా నెయ్యి వేసుకొని నేను పట్టిన పచ్చడిలో అలా కలిపి మా హస్బెండ్కి పెడితే నా సంతోషం అసలు మాటల్లో చెప్పలేదండి. అంత సంతోషంగా ఉందన్నమాట ఆ రోజైతే.
పచ్చడి తింటానే ఉన్నాను. ఇలా వెళ్ళి పెడితే ఉప్పు అంటే నాకు కొంచెం ఇంకొక 2 స్పూన్లు ఉప్పు వేస్తే బాగుండంటే వద్దు సరిపోయింది అనేసి అన్నారు. వద్దు అని నేను 2-3 సార్లు అడిగినా కానీ వద్దు సరిపోయిద్ది అనేసి అన్నారనేసి ఇంక నేను వదిలేసాను. ఎందుకంటే కొంచెం ఉప్పు బాగుండాలి ఊరక అంటే ఊర పచ్చళ్ళలో, కానీ 2-3 స్పూన్లు తక్కువైనా ఏం పర్వాలేదులేండి, ఎందుకంటే బీపీ పేషెంట్లు ఉన్నారు కదా అందుకనేసేసి. సో మొత్తానికైతే పచ్చడి పట్టి పచ్చడిని జాడీల్లో పెట్టి నాకైతే ఇంకా అయిపోయిందండి. చాలా సంతోషం అనిపించింది. చూశారు కదా నూనె ఎలా తేలుతుందో, నాకు చాలా ఆనందం అనిపించింది. ఇంకొక పావు కిలో టమోటాలు, అలానే పావు కిలో పండుమిర్చి తెచ్చి కూడా ఆ రెండు కూడా పట్టాలి. కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోవాలి నేను కూడా పచ్చళ్ళు. ఈ బుజ్జి జాడీ అయితే నాకు భలే నచ్చిందండి. అసలు ఎంత క్యూట్గా ఉందో ఈ జాడీ. అంటే గాజు సీసాలో కూడా పెట్టొచ్చు, కానీ సిరామిక్ బాగుండిద్ది పచ్చళ్ళకి అనేసి నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండోసారి పచ్చడి మాత్రం సూపర్గా వచ్చింది. మొదటిసారి రాకపోయినా 2 తిట్లు అయితే పండింది, రెండోసారి భలే వచ్చిందండి. చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మొదటి వీడియోలో మొదటిసారి చేసిన ఆవకాయలు ఏమేమి మిస్టేక్ చేశాను అనేది ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. వీలుంటే అది కూడా వాచ్ చేయండి. Thank you for watching. Please అండి సపోర్ట్ చేయండి.